హోటళ్లకు వెళ్ళినప్పుడు ఒక్కో ఫ్యామిలీ కోసం ఒక్కో టేబుల్ను ఏర్పాటు చేస్తారు. దాని చుట్టూ ఉన్న చైర్లలోనే భోజనాలు చేస్తారు. కానీ ఎక్కువ మంది ఉంటే మరో టేబుల్ను సర్దుతారు. అయితే హోటళ్లలో కూడా పెళ్లి తరహాలో బంతి భోజనాలు పెడతారు. అవును, ఇది నిజమే. చెన్నైలో సంగీత ఉత్సవాలు జరుగుతున్న క్రమంలో సభ క్యాంటీన్లు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. నెల రోజుల పాటు భోజన ప్రేమికులు దీన్ని ఉత్సవంలా భావిస్తారు. సభ క్యాంటీన్లలో ప్రతిరోజు ఒక ఆహ్లాదకరమైన అనుభవం ఉంటుంది. రుచికరమైన వంటకాలతో ఇది మామూలు భోజనం అనిపించదు. గౌరవప్రదమైన పండుగలా ఉంటుంది. అందరికీ నచ్చేలా అద్భుతమైన ఆంధ్ర, కేరళ రుచులకు ప్రత్యేకమైన ప్రాధాన్యం ఇస్తారు. వారానికి ఒకరోజు ఆంధ్ర పులిహోర, కేరళ ఏలే స్ట్యూ లాంటి రుచులను అందిస్తారు. ఇక్కడ అందిస్తున్న భోజనం అద్భుతంగా ఉందని అంటున్నారు విజిటర్స్. స్వీట్ల నుంచి సాంబార్ సహా అన్ని ఐటమ్స్ వడ్డిస్తున్నారని చెప్పారు. ఈ ప్రాంతానికి వస్తే సహ ఉద్యోగులతో పాటు వచ్చి ఖచ్చితంగా తింటామని అంటున్నారు.
This is Sattva, the authenticate Chennai wedding food that is being served during the season of Margazhi Utsavam, right? And they start from the good breakfast to the filter coffee, and with the lunch. The lunch is amazing because it's exactly the wedding style. It starts from the pachadi, the sweet, and then ends with the curd and lemon, the pickle. With the papad, rasam, sambar, and another special is the podi with the ghee, which is so special for Sattva because that's more a Andhra kind of a style, but then Chennai takes it up because Paruppu Podi is awesome for everybody. And every year, during this visit, our company people, we do definitely visit for one of the lunch and sometimes as a team lunch. Today, it's one of my colleague who's come from Bombay. We wanted to take him and explore this wonderful treat of Chennai's food. And this place was suggested by my manager because he comes regularly. Okay, and there are people who are sitting down are from my company as well, and they are completely onto it. So it's an amazing food, and Sattva always gives really a sat food.
ఇక్కడ మంచి అన్ని సభలు అట్లా పోతూ ఉండేది. సో ఈరోజు ఇక్కడ మెనూ చూసుకుని వాళ్ళు ముందే మెనూ వాట్సాప్లో పంపిస్తారు, దాన్ని చూసుకుని మెనూ నచ్చింటే ఇక్కడ వచ్చేది. So it's a traditional South Indian lunch where you have two curries, ఒక ఒక సాంబార్, రసం, వత్త కొళంబు, మోర్ కొళంబు, మజ్జిగ పులుసు అంటారు కదా అది, తర్వాత and all those things. So with banana leaf meals. So it's very traditional food. I like that.
తమిళ సంప్రదాయ భోజనాలంటే జనాలకు ఇంకా ప్రత్యేకమైన ఆసక్తి ఉంది. ఇడ్లీ, వడ, దోశ, పాయసం వంటి రుచులతో పాటు సంప్రదాయ తమిళ కళ్యాణ సాపాడు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. అరటాకు మీద వడ్డించబడే ఈ భోజనం వివాహ భోజనాన్ని తలపిస్తుంది. రసం, సాంబార్, రుచికరమైన కూటు, కోలంబు, పాయసం వంటి అన్ని రకాల వంటకాలు ఉంటాయి. అరటాకు మీద తినడమే కాదు, ప్రతి ఒక్కరితో కలిసి ఆ ఆనందాన్ని పంచుకోవడం మంచి అనుభవమని భావిస్తారు.
సభా క్యాంటీన్స్లో భాగంగా ఈరోజు సత్వా క్యాటరింగ్ సర్వీసెస్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఎలై సాపాడ్ కళ్యాణ విరిందు భోజనం అంటే అథెంటిక్ తమిళ్ వెడ్డింగ్లో ఎటువంటి ఐటమ్స్ ఉంటాయో ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఈరోజు మనము ఇక్కడ మన ఎలై సాపాడ్ మీద మనం చూడొచ్చు. ఇక్కడ ఏమేం ఐటమ్స్ ఉన్నాయో ఒక్కసారి మనం చూసినట్టయితే కేసరి, అలాగే cucumber raita, sweet jam, carrot poriyal అంటారు ఇక్కడ. అండ్ అప్పడం చూసారా, అప్పడం సైజ్. అండ్ ఇది ఆలు ఉర్లకలంగ్ అంటారు ఇక్కడ. అండ్ ఇది అవయల్, అంటే అన్ని వెజిటబుల్స్ మిక్స్ చేసి చేసే ఒక కేరళ స్టైల్ డిష్ అని చెప్పొచ్చు. ఇది పచ్చడి, vada, pulihora, white rice and Andhra special Kerala item వచ్చింది ఒకటి, అండ్ ఒక స్వీట్ ఐటమ్ వచ్చింది. సో ఆంధ్ర ఐటమ్ కూడా ఒకటి ఉండాలి. సో దానికోసమే ఇక్కడ పరుపు పొడి నెయ్యి కూడా ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు స్పెషల్గా ఈ పరుపు పొడి అడిగి మరీ నెయ్యి వేసుకొని తింటారంట. ఒకసారి టేస్ట్ చేద్దాము, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా బాగుంది, వెరీ టేస్టీ. వీళ్ళు ఇక్కడ ఇలా పాపడ్ నంచుకోవడం, ఇలా ప్రెస్ చేసి ఇంత నెయ్యి వేసుకొని చాలా టేస్టీగా ఉంది. అండ్ కొలంబు కూడా ఉంది. వీళ్ళు ఇక్కడ ఈ కొలంబుని, సారీ కొలంబు అంటే మనకి పులుసు అంటారు, కారా కొలంబ్, అది కూడా ఇక్కడ చాలా స్పెషల్ అని చెప్తున్నారు.
కత్తిరికాయ కారాకులం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ ఏది బాగా ఉందని అడిగినప్పుడు కత్తిరికాయ కారాకులం అని చెప్పిండ్రు. కత్తిరికాయ అంటే వంకాయ, వంకాయ పులుసు కూడా చాలా టేస్టీగా ఉంది అని అందరు చెప్తున్నారు. అండ్ ఇక్కడ ప్రత్యేకంగా పాయసం గురించి కూడా చెప్తున్నారు. ఆ పాయసం కూడా టేస్ట్ చేద్దాం. అండ్ ఇంత ఎలాబరేట్ లంచ్, ఇన్ని ఐటమ్స్, దాదాపు 25 ఐటమ్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఇన్ని ఐటమ్స్ తిన్న తర్వాత లాస్ట్కి బయటికి వెళ్తున్నప్పుడు బీడా పాన్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఆ తిన్న ఫుడ్ అంతా డైజెస్ట్ అయ్యేందుకు బయటే మనం సోంపు వేసుకొని, బీటిల్ లీఫ్ వేసుకొని మనమే తయారు చేసుకోవచ్చు ఆ బీడా. దాల్, ఎలై పరుపు, గీ, ఎలై పరుపు, అది కూడా ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము. అద్భుతం, అద్భుతం అనేది చాలా చిన్న వర్డ్. అండ్ ఈ జామ్ కూడా ట్రై చేద్దాం. కూర కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇన్ని ఐటమ్స్ తిని బయట వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి బీడా కూడా తీసుకుంటాను. మొత్తానికి మార్గళి మాసంలో సభా క్యాంటీన్స్లో ఏర్పాటు చేసినటువంటి అన్ని ఐటమ్స్ చూసేందుకు చెన్నై చుట్టుపక్కల ప్రాంతాల వారు, తెలుగువారు కూడా చుట్టుపక్కల ఏరియాస్ నుంచి వచ్చి తప్పకుండా ఈ మాసంలో ఏర్పాటు చేసినటువంటి అథెంటిక్ తమిళ్ ఫుడ్ తిని ఎంతో ఆనందిస్తుంటారు.
ఇక్కడ అందించే పాన్ కూడా స్పెషల్. దీన్ని బీడా పాన్ అంటున్నారు. కర్పూరం, గుల్కండ్, లవంగాలను తమలపాకులో చుట్టి ఇస్తారు. ఈ పాన్ తింటే దాహం తీరి భోజనానంతరం హాయిగా ఉంటుందని చెబుతున్నారు. సభ క్యాంటీన్లలో భోజనాలు కేవలం ఆకలి తీర్చడం కాదు, మన సంప్రదాయాన్ని, రుచుల ప్రాధాన్యతను గుర్తు చేస్తున్నాయి. చెన్నై సంగీత ఉత్సవాలంటే సంగీతానికే కాదు, రుచుల మహోత్సవానికి కూడా సమానమైనవని అంటున్నారు.